హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పందుల పెంపకం లాగా గేదెల పెంపకం గురించి మాట్లాడుకుందాం. దీని గురించి స్పెషల్గా చెప్పాల్సినంత అవసరం లేదు గానీ, ఈ బుడ్డ దూడ పడే కష్టాలు చూస్తూ, అది చివరికి లేసిందా, అమ్మ దగ్గర పాలు తాగిందా లేదా అన్నది చూస్తూ, దాని గురించి నేను చెప్పే కొన్ని మాటలు వింటే సరిపోతుంది. ఇక్కడ బర్రెలు, గేదెలు ఇవన్నీ అంటే మనందరికీ తెలిసిందే. పచ్చిమేత మేస్తాయి, ఎండుగడ్డి తింటాయి, కుడితి తాగుతాయి, మంచిగా పాలిస్తాయి, పేడేస్తాయి, సంవత్సరానికి ఒక దూడని కూడా ఈనేస్తాయి. ఇంతే సింపుల్. మనం వాటిని బాగా చూసుకుంటే ఒక 2 గేదెలు పెంచుకున్నా సరే హ్యాపీగా ఎవరి దగ్గరో తిట్లు తింటూ ఉద్యోగం చేసేదానికంటే మన ఇంట్లో కూర్చొని మనమే రాజాలాగా పాలు తీసుకొని ఇలాగ డబ్బులు సంపాదించుకోవచ్చు అని అందరికీ తెలిసిన విషయమే కదా! బయటున్న వాళ్ళు చాలామంది ఇలానే అంటూ ఉండడం నేను విన్నాను. కానీ మనమే చేసుకోవాల్సొచ్చిందనుకోండి, అప్పుడు చాలా కష్టం. 2 సిట్యుయేషన్స్‌లో చాలా బాధనిపిస్తది. అది ఒకటి ఇదిగో ఇలా దూడ ఈనినప్పుడు. 2 తుఫాన్ గట్రా వచ్చినప్పుడు అవి చలికి ఇలా అయిపోయి, నీళ్ళలో మునిగిపోయి, నీళ్ళలో కొట్టుకుపోతా ఉంటే మనం చూసి ఏం చేయలేకుండా ఉంటామే. అదైతే ఇంకా చెప్పలేనంత బాధ కలిగించే విషయం అనమాట. ఇంకా ఇంకొకటుంది. అదేంటంటే పాలు తీయడం. పాలు తాగడం చాలా సులువు. పాలతో రకరకాల స్వీట్లు చేయడం ఇంకా సులువు. కానీ పాలు తీయడం మాత్రం చాలా కష్టం. అందులోకి కోఆపరేట్ చేసే బర్రెలనుకోండి హ్యాపీగా తీయొచ్చు ఎట్టో ఒకటి. కానీ ఎనకాలతో తన్నే గేదెలు కొన్నుంటాయి. అమ్మో! ఆడితో సచ్చే చావు. సో, అలాంటివన్నీ ఉంటాయి. ప్రస్తుతం మనం ఏం చేస్తున్నామో చెప్తాను. అసలు ఏం చేయాలన్నా మనకు అనుభవం ఉండాలిగా. చిన్నప్పటి నుంచి గేదెలు ఇంట్లో ఉన్నాయి, జున్ను పాలు తాగుతాం అన్నీ బానే ఉన్నాయి గానీ, ఇలాంటి సిట్యుయేషన్‌లో మనల్ని ఎప్పుడు ఇన్వాల్వ్ చేయలా. ఈసారేంటంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇప్పుడు మా అమ్మ, తమ్ముడు ఉండే వాళ్ళ ఇంటికొచ్చాను. తమ్ముడు అనే అబ్బాయి బయటెళ్ళాడు. సమయానికి ఇంట్లో లేడు. అమ్మకేమో ఆరోగ్యం బాలేదు. ఇంకేం జేయాలి? ఈ గేదేమో ఈనేసి వా వా అని అరుస్తా ఉంది. దాని అరుపులు వినే పసికట్టింది ఇంట్లో పడుకోన్న మా అమ్మ. ఏమని? "అమ్మా దూడ ఈనేసున్నది పోయి చూడుబో" అని. లేదులేమా ఇంకా అసలు అలాంటి సింప్టమ్స్ ఏం లేదు కదా! అది అరవలేదు ఏం లేదంటే, "పో చూడుబో ఈనేసింది దూడ బయటుంది" అని చెప్పింది. తీరా వచ్చి చూసేసరికి నిజమే. ఈ దూడేమో బయటుంది. అదేమో లేవలేకపోతుంది. దూడకి అంటే గేదెకి దూరంగా పడుంది. సో, ఇప్పుడేం జేయాలి? ఫస్ట్ ఆ దూడ మీద బర్రెకి ప్రేమ, మమకారం గట్రా కావాలంటే ఏం జేయాలంటేనంట, దాన్ని నాకిచ్చాలంట ఆ దూడని. సో, అందుకని కొంచెం దగ్గరగా జరిపాము. మళ్ళా అటు ఇటు చేస్తే దానికేమన్నా అంటే చిన్న దూడ గదా! ఇప్పుడే బయటకొచ్చింది గదా! దానికేమన్నా నొప్పి తగిలిద్దేమో అని కొంచెం టెన్షన్. అందుకని అటు ఇటు కష్టపడి ఏం చేయాలో తెలియక ఇక మళ్ళా ఇంట్లోకి పరిగెత్తాం. "నువ్వెట్లా ఒకటి రా, ఏదో ఒకటి చెయ్యి. నేనేం చేయలేకపోతున్నా, నాకేం తెలియట్లేదు" అని. రెండోదేంటంటే ఇలాగ ఈనిన తర్వాత దానికి పాలు పట్టించడం మెయిన్ అంట. రెండోదొచ్చేసి వెనక సున్నం రాస్తారు గేదెకి ఈనిన తర్వాత వేడి నీళ్ళతో కడిగి. సో, అది చేయాలి. అందుకని వేడి నీళ్ళు పొయ్యి మీద పెడదామని వెళ్ళాను. ఇవైతే మనకు అలవాటున్న గేదెలనుకోండి ఏదో ఒకటి. కానీ కొత్తగా మనం వాటికి కొత్త, అవి మనకు కొత్త. సో, అందుకని నేనేం చేయలేకపోయా. ఇంక ఈ దూడ జూసారా వాళ్ళ అమ్మని నాకుతున్నట్టుంది. ఏదో ఒకటి అమ్మ దూడ క్షేమంగా ఉంటే అదే చాలు అనుకున్నాను. ఇక జున్ను పాల కంటే కూడా దూడ పాలు తాగాలి, దాన్ని ఎట్లా అయినా లేపి తాగిచ్చాలి అన్నదే ఫస్ట్ మెయిన్ టార్గెట్ అనమాట. ఎందుకు ఏంటి అని అప్పుడు తెలీదు. అంటే మా నాన్నగారు లేపి తాగిచ్చేసేవాళ్ళు. 2 గేదెలు అంటే ప్లాసెంటా అంటారు గదా! దూడ పడిన తర్వాత గర్భసంచిలో ఉన్న మిగిలినదంతా కూడా పడిపోతది గదా! సో, దాన్ని గేదెలు తినేస్తాయంట. అలా తినకుండా చూసుకోవాలి. సో, అదొకటి. అయితే ఈ పాలెందుకు తాగించాలి అని అప్పుడు నాకు తెలీలా. జున్ను వీడియో చేస్తూ అసలు ఎందుకు జున్ను ఇలా అవుతుంది? అంటే పైపైన మనందరికీ తెలుసు ఈ జున్నులో ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటది, ఫ్యాట్ ఉంటది, అదుంటది, ఇదుంటది. ఎందుకంటే దూడ పుట్టిన తర్వాత దానికి వెంటనే ఇవంతా కూడా అవసరం కాబట్టి ఆహారం అని. అందుకని నేను ఇంకొంచెం తెలుసుకుందాం అనుకున్నా. అయితే అది మీకు తప్పకుండా చెప్పాలి. అందుకే ఈ వీడియోలో అంటే మామూలుగా అయితే ఇది నా గుర్తుగా ఉంటుంది. నేనప్పుడు ఏం చేశాను నా పిల్లలకి అన్నట్లుగా రికార్డ్ చేసి ప్రైవేట్‌లో పెట్టుకుందాం అనుకున్నా. బట్ జున్ను వీడియో చూసిన తర్వాత సరే కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసినట్టు ఉంటది. మనకు ఇంకొకసారి నెమరు వేసుకున్నట్టు ఉంటదని చేస్తున్నాను. గేదెలే కాదు చాలా అంటే నెమరు వేసుకునేవి ఏవైతే ఉంటాయో రుమినెంట్స్ అంటారు కదా! వాటన్నిటికి కూడా వాటి పిల్లలకి కడుపులో ఉన్నప్పుడు ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నవి ఇది కావంట. అంటే ప్లసెంటాని దాటి, ఆ పొరని దాటి, గర్భసంచిలో ఉన్న పొరని దాటి తల్లి దగ్గర నుంచి బిడ్డకి రావంట. అందుకని ఏమైంది? అవి యాంటీబాడీస్, ఇమ్యూనిటీ లేకుండా పుడతాయి. ఇలా పుట్టిన తర్వాత కడుపులో మనకు యాంటీబాడీస్ ఇది చేయడానికి ఉంటుంది. మీకు కొంచెం అర్థం కావడానికి ఇంకాస్త వివరంగా చెప్తాను. అయితే అంతకంటే ముందు ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, చిన్న దూడ ఇప్పటిదాకా కడుపులో బానే ఉండింది. బయట పడిందో లేదో చుట్టూ దోమలు. సో, మనకెంత బాధ అనిపిస్తది. అందుకని మనం ఏం చేసామంటే దోమలు పోవడానికి ఫుల్లు పొగబెట్టడానికి కాస్త తడిగా ఉండే గడ్డి, కొంచెం పొడిగా ఉండే గడ్డి 2 తీసుకొచ్చి మంట పెడుతున్నామనమాట. ఇలా చేయడం వల్ల, పొగ ఎయడం వల్ల దోమలకి ఊపిరాడక ఆ టైంకి అవి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇంకో గంట, గంటన్నరకి వచ్చేస్తాయి. అప్పుడు మనం నిద్రలో అంటే మా ఇంట్లో ఏం చేసేవాళ్ళంటే 9 గంటలకి ఒకసారి వేస్తారు. తర్వాత 12 గంటలకి లేచి ఇంకొకసారి వేస్తారు. తర్వాత ఉదయాన్నే 3, 4 గంటలప్పుడు ఒకసారి. ఇలా వేయడం వల్ల కాస్త ఈ గేదెలకి బర్రెల నుంచి చాలా రక్షణ ఉంటది అని. అయితే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే దోమతెర కట్టేయడం. ఎంత దోమతెర కట్టినా తెర లోపలికొచ్చేసి అవి గుడ్లు పెట్టేసి బ్రతికేస్తున్నాయి. ఒక్కరోజు జీవితకాలం అయినప్పటికీ చాలా టార్చర్ పెడతాయి దోమలు. సో, అది విషయం. ఇదంతా ఒక్కదాన్నే చేస్తున్నాను గదా! అది నాకు కొంచెం ఇదనిపించింది. అంటే గ్రేట్ అని. అది గూడా ఎందుకు ఈ మాత్రమైనా చేయగలిగాము, ఇట్లా ఉన్నాము ధైర్యంగా అయినా అంటే హీరోయిన్ క్యారెక్టర్ అనుకోండి. ఏ దూడ ఈనింది, దూడ ఈనింది. ఇప్పుడేం చేయాలి? ఇప్పుడేం చేయాలి? ఇలా ఉంటారు గదా! అంటే సున్నితంగా అలా అంటే ఎవరైనా జున్ను చేస్తే, ఆ! టేస్టీగా ఉంది. చాలా బావుంది. ఇలా అనేస్తా ఉంటారు. ఇలాగ పొగెయ్యడం, దూడని బర్రె దగ్గర ఉంచడం, ఇంకా బర్రెకి మేతలెయ్యడం ఇలాంటివన్నీ నాటు పనులు గదా! సో, ఇవన్నీ చేయడానికి అంటే మా వాళ్ళు చిన్నప్పటి నుంచి చేయించలేదు ఎక్కువగా. నాకే వాటి మీద జాలి కలిగితే కొంచెం గడ్డేయడం, పేడెత్తేయడం, అమ్మ, నాన్న మీద జాలి కలిగినప్పుడు అలా చేసేదాన్ని. ఈ దూడలు పుట్టినప్పుడు మా నాన్న అంత దగ్గరికి రానిచ్చేవాళ్ళేం కాదు. ఎందుకంటే మేము చూసుకుంటాంలే అమ్మా! ఆ మురికి పని మీకెందుకు అని. సో, నేను ఇదే పదే పదే జనాలందరికీ చెప్పేది. మీ పిల్లల్ని మీరు చేసే పనిలో ఇన్వాల్వ్ చేయండి. ఇప్పుడు కూరలు చేసేటప్పుడు స్టార్టింగ్‌లో ఏంటబ్బా! కూరలు ఎట్లా చేయాలా అనిపించింది. ఎందుకంటే కూరలు చేసేటప్పుడు అమ్మ నన్ను ఇన్వాల్వ్ చేయలేదు. ఇప్పుడు నాతో చేయించేయండి అని నేను చెప్పను. మీ పిల్లలతో చేయించండి నేను చెప్పను. కట్ చేసేటప్పుడు వాళ్ళ చేతులు తెగుతాయంటే వాళ్ళకి కటింగ్ కాకుండా ఇంకేదైనా చెప్పండి. అమ్మ ఆ ఉప్పు ఇటు అందివ్వు, అమ్మ ఈ పసుపు ఇటు అందివ్వు ఇలాంటివి. సో, ఇలా చేస్తూ ఉంటే వాళ్ళకి దాంతో పరిచయం ఏర్పడిపోతుంది. మీరెవ్వరు లేకపోయినా వంట చేయడానికి, కొత్తగా ఇంకెక్కడ వంట చేయడానికి ఇలాంటివి వేరే పనులైనా కూడా అంత తడువుకున్నట్టు ఉండదు. అది బట్టలు నేసే పనైనా, బట్టలు ఉతికే పనైనా, వేరేదేదైనా సరే. సేమ్ టు సేమ్ ఇక్కడ అమ్మో! ఈ దూడ ఇంత చిన్నగా ఉంది ఇప్పుడే పుట్టింది గానీ, బరువు మాత్రం మామూలుగా లేదు. ఫస్ట్‌లో నేననుకున్నా దాన్ని అంటించుకుంటే బట్టలంతా ఇదవుతాయని. కానీ చివరికి దాన్ని పట్టుకోవడం, తిప్పడం, సో, బట్టలు ఎలాగూ దాని చుట్టూ ఉన్న గమ్ము లాంటి దాంతో అతుక్కుపోయింది. అయితే మళ్ళా మనం ఇదే మాట్లాడుకుందాం. ఏంటంటే మా నాన్నగారు గూడా దగ్గరుండి, నాన్న ఇది దూడని ఇట్లా పట్టుకో, ఇది జూడు ఎలా ఉందో, అది జూడు ఎలా ఉందో, దగ్గరికి తీసుకురా, ఇది చేయి, అది చేయి అని ఇక్కడ ఉంచి మమ్మల్ని ఆయనే పని చేస్తూ మేము చూసేలాగా చిన్న చిన్న పనులు చెప్పి ఆ ప్లేస్‌లోనే ఉంచితే ఈజీగా ఇప్పుడు ఎవ్వరు లేకపోయినా నేనొక్కదాన్ని అయినా చేయగలిగేదాన్ని. అంటే దాని బరువుని హ్యాండిల్ చేయగలిగితే చాలు. 2 అవి అప్పటికప్పుడే పుట్టడం గదా! సో, వాటికి పాలు, రొమ్ము ఇది ఎక్కడ ఉంటదో తెలీదు గాబట్టి అవి చాలా అంటే చాలా హంగామా జేస్తాయి దూడలు. అది కొంచెం మంచిగా ఉంటుంది. అంటే అదొక లవ్లీ ఎక్స్‌పీరియన్స్ అని చెప్పొచ్చు.
అమాయకంగా పాలెక్కడుంటాయో తెలియక బర్రె చుట్టూ తిరిగేసి కనిపించక చివరికి ఎప్పుడో కనిపిస్తే దాన్ని పట్టుకోవడం రాక ఆ రొమ్ముని అట్టా, అట్టా, అట్టా ట్రై చేసి చివరికి పట్టుకొని కాసిన్ని పాలు తాగి అదంతా దగ్గరుండి చూస్తూ ఉంటే బానే ఉంటుంది. సో, ఇప్పుడు మనం జున్ను పాలు గురించి మాట్లాడుకోవాల్సిన వాళ్ళం అమ్మా, నాన్న పెంపకం, వాళ్ళ పనుల్లో పిల్లల్ని చేర్చుకోవడం దీని గురించి ఎందుకు చెప్పామంటే, ఈ రోజుల్లో నేను అంటే మా రోజుల్లో గూడా నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు గూడా అమ్మ బయట పని చేసుకుంటా ఉంటుంది. మేము టీవీ చూస్తా ఉంటాం. టైంకి అన్నం అయ్యే టైం అవుతుంది. అప్పుడు ఆకలేస్తుందమ్మా అంటే, ఆ! చేస్తున్నా అని ఆమె చెమటలు పట్టించుకుంటా వంటింట్లో నుంచి కూరలు, అన్నాలు చేసి తీసుకొస్తది. తినేస్తాం. తర్వాత రెస్ట్ తీసుకుంటాం. తర్వాత మళ్ళా సాయంత్రం 4 గంటలకి ఈటీవీ సినిమా వస్తది గదా! అంటే పొద్దున ఈటీవీ సినిమా 9 గంటలకు వస్తదనుకుంటా. 9-12 దాకా. అప్పటిదాకా సినిమా. మళ్ళా తినేసి రెస్ట్ తీసుకొని మళ్ళా 4కి ఒక సినిమా. తర్వాత సాయంత్రం అవుతుంది సీరియల్స్ వస్తాయి. సో, ఇలానే తప్ప మనకు అమ్మ పని చేస్తుందే, అమ్మతో పాటు పని చేయాలి అని లేదు. వాళ్ళు పిలిచి చెప్పరు. మనము వెళ్ళి చెయ్యము. దానివల్ల పని రాదు. ఇలాగ టీవీలు చూడడం వల్ల అతి తెలివి ఎక్కువైపోయింది. తర్వాతొచ్చేసి నాన్న విషయం గూడా అంతే. ఇప్పుడు నాన్నకి పొలాలున్నాయనుకోండి. అంటే నేను ఏమంటా కుమ్మరి, కమ్మరి ఏ పనైనా సరే ఆ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని మనం పని చేస్తా ఉంటే అవి వాళ్ళకి తెలుస్తా ఉంటాయి. సబ్‌కాన్షియస్‌గా అయినా, ఈజీగా అయినా. మా నాన్న వ్యవసాయం పనులు కూడా మాకు అలాగే తీసుకెళ్ళి చెప్పుంటే ఇంట్లో ఉన్నప్పుడు బడికెళ్ళినప్పుడు వెళ్తాం. హోంవర్క్ చేసినప్పుడు చేస్తాం. బడికెళ్ళే పిల్లలకి ఏం చెప్పకూడదు ఇలాంటి పనులు అని చాలామంది పల్లెటూరి జనం అనుకుంటా ఉంటారు. అది పూర్తిగా తప్పు. దానివల్ల పిల్లలకి ఏమీ ఇది కాదు. ఒకవేళ మీరు సడెన్‌గా ఇప్పుడు మా నాన్నగారు చనిపోయినట్టు ఏదైనా మీకయ్యి మీరు సైలెంట్ అయ్యారంటే ఇంకా మాలాంటి వాళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావనమాట. చదువు కావాలి. మీరు చేసే పనులు నేర్పాలి. ఇది బావుంటుంది. ఈ రోజుల్లో గూడా చూసేదేంటంటే పిల్లలేమో ఫోన్‌లో ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్నే కష్టాలు పడతా ఉంటారు. దీనివల్ల ఎవరికి సుఖం? సో, అందుకని మళ్ళా మళ్ళా ఇదే టాపిక్ చెప్తూ ఉన్నా ఏమనుకోకండి సోది చెప్పినట్టుగా. ఇక వాళ్ళ అమ్మేమో దూడని నాకినంతా నాకిన తర్వాత కాస్త గడ్డి మేస్తా ఉంది. దూడ అంత ఆయాసపడుతుందో లేదు గానీ, దాంతో ఉండి నాకు మాత్రం అంతే ఆయాసం, భయం, బాధ అనిపించింది. అయ్యో! చలి పుడుతుందేమో, దానికి కాళ్ళు వణుకుతున్నాయి. సో, గడ్డితో కాస్త కప్పేద్దాం. ఇలా రకరకాల ఆలోచనలు. ఈడేమోనా లేసి టకటక పొయ్యి చేసుకోకుండా పాలు తాగేసి సల్లంగా పడుకోకుండా ఎంత లెయ్యడానికే ట్రై చేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి. ఇది మగదూడ అంటే కుర్రదూడ అని పిలుస్తాము. సో, ఈ కుర్రదూడలంట కొంచెం లేటే ఉంటాయంట. కొంచెం డల్‌గానే ఉంటాయంట. అదే పెయ్య దూడలు అంటే ఆడదూడలనుకోండి చకచకా లేచి పాలు తాగేసి హ్యాపీగా అవి బావుంటాయంట. అంటే ఈ గేదెలతో ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళు చెప్పారు మరి. అయితే ఇది విన్న తర్వాత నాకు ఇంకొకటి గూడా గుర్తొచ్చింది. ఒక ఆంటీ రీసెంట్‌గా ఇది చేశారు. ఏం చేశారు?
పిల్లల్ని కన్నారు. అయితే ఆవిడ చెప్తుంది, "అమ్మ నాకు ఈ కొడుకుతోనే టార్చరు. కూతురు అసలు ఇంతవరకు ఎంత ఇమ్యూనిటీ అంటే ఏ జబ్బు తెచ్చుకోలా చిన్నదైనా. కొంచెం పెద్ద వయసున్నాడని గాని వీడికి అన్ని జబ్బులు, అన్ని రోగాలే. వీడితో వేగడం చాలా కష్టంగుంది. ఈ బిడ్డ చూడు ఎంత చక్కగా ఇంజెక్షన్ వేయించేసుకుంటుందో, ఎంత చక్కగా పాలు తాగి నిద్రపోతుందో అని. అప్పుడు అనిపించింది. ఓకే. బలం పరంగా అమ్మాయిలు స్ట్రాంగ్ కాదేమో గానీ, ఇమ్యూనిటీ అయినా, లేదంటే కొంచెం యాక్టివ్‌గా ఉండడం అయినా, ఇవన్నీ అమ్మాయికి ప్రధానంగా పుట్టుకతో వచ్చే లక్షణాలేమో అని. రెండోది మా ఇంట్లో గూడా అంతే. నేనంత ఎక్కువగా జబ్బు పడలేదు గానీ, మా తమ్ముడు అనేవాడు మాత్రం ఫుల్లు జబ్బులు పడ్డాడు. సో, మరి మీకేమనిపిస్తుంది ఈ విషయం? మీరు ఒకసారి గమనించండి. మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి. ఇక మనం ఎక్కడికి వెళ్తున్నాము ఈ చీకట్లో అంటారా? గడ్డి వామి దూరంగా ఉంటుంది. ఆ వాము దగ్గర నుంచి అంటే ఇది తీసుకొచ్చి పొగ పొగేద్దాం అనుకున్నాను. మిగిలిన బర్రెలన్నీ చూడండి ఎంత ఇదిగా చూస్తా ఉన్నాయో. వీళ్ళు ఈ మధ్య కాలమే అంటే శ్రీ హనుమాన్ గారు కూడా ఒకసారి అడిగారు. బర్రెలు, గేదెలకి షెడ్ అన్నారు గానీ గేదెలెక్కడున్నాయని. సో, ఇవిగోండి షెడ్‌లో గేదెలు. ఇది మాత్రం ఇంకా లేవలేదు, పాలు తాగలేదు. నేనెలా అయితే ముర్రుపాలు గురించి, జున్ను పాల గురించి, అవి దూడలు తాగాల్సిన ఆవశ్యకత గురించి మాట్లాడతానని ఇంతవరకు మాట్లాడలేదో, అలా ఈ బుడ్డి దూడ గూడా ఇంతవరకు లేవలేదు, పాలు తాగలేదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇవి అంటే పుట్టిన వెంటనే ఒక అరగంట నుంచి గంట లోపల అమ్మ దగ్గర నుంచి పాలు తాగేయాలి. కాదు అంటే కనీసం 4-6 గంటల లోపు పాలు తాగాలి. అలా తాగితేనే ఇవి ఎక్కువ కాలం స్ట్రాంగ్‌గా బ్రతకగలుగుతాయి. లేదంటే ప్రతిదానికి బాధపడిపోతా ఉంటాయి. ఎందుకంటేనంట ఇందాక చెప్పాను గదా! ఇలాంటి గేదెలు, నెమరు వేసుకునే జంతువులు ఇవన్నీ వాటి పొట్టలో ఉన్న బిడ్డకి వాటిని ఇమ్యూనిటీని ట్రాన్స్‌ఫర్ చేయలేమంట. అంటే ఇమ్యునోగ్లోబులిన్స్ అంటారు, యాంటీబాడీస్ అంటారు. మనం ఇంజెక్షన్స్ ద్వారా గూడా వేసుకుంటా ఉంటాం కదా! అలాంటి యాంటీబాడీస్‌ని మనకు బర్రెల నుంచి బర్రె దూడలకి కడుపులో ఉన్నప్పుడు వెళ్ళలేవంట. దానివల్ల ఏం జేస్తాయంటే ఈ గేదెలు ఈ ముర్రు పాలలో ఆ యాంటీబాడీస్‌నన్నవి ఉంచుతాయంట. సో, అప్పుడు ఏం జరుగుతుంది? దూడ ఆ పాలని తాగేస్తుంది. అప్పుడేమవుతుంది? దూడ కడుపులోకి ఆ పాలు వెళతాయి. ఏందమ్మా మరి మమ్మల్ని ఎర్రిపప్పులు అనుకుంటున్నావా ఏంది? పాలు తాగితే కడుపులోకి బాక ఇంకెక్కడికి పోతాయి అని అంటారా? ఇక్కడే అసలైన విషయం ఉంది. అందుకే దాన్ని అంతలాగా చెప్పాల్సొచ్చింది. అదేంటంటే దూడ పుట్టినప్పుడు దాని డైజెస్టివ్ సిస్టమ్, దాని పొట్ట ఎలా ఉంటాయంటేనంట, ఈ యాంటీబాడీస్ వస్తాయి గదా! వాటిని వెంటనే బ్లడ్‌లోకి లాగేసుకునేలాగా, అంటే ఒక జల్లెడలాగా అనుకోండి. సో, ఆ జల్లెడకి పెద్ద పెద్ద బొక్కలున్నాయంటే అప్పుడు పెద్ద పెద్ద మాలిక్యూల్స్ అన్నీ కూడా దాంట్లో నుంచి రక్తంలోకి వెళ్ళిపోతాయి. అలాగా దానికి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అయితే ఈ డైజెస్టివ్ సిస్టము గంటలు గడిచే కొద్దీ ఆ జల్లెడలో పెద్ద బొక్కలన్నాం గదా! అవన్నీ చిన్నగా అయిపోతా ఉంటాయంట. సో, అప్పుడు ఇవి ముర్రుపాలు తాగినప్పటికీ, ఆ ముర్రుపాలల్లో యాంటీబాడీస్ ఉన్నప్పటికీ, అవి కడుపులోకి వచ్చినప్పటికీ, కడుపులో నుంచి బ్లడ్ స్ట్రీమ్‌లోకి వెళ్ళలేవు. సో, వెళ్ళలేకపోవడం వల్ల దానికి ఇమ్యూనిటీ లేకుండా పుడుతుంది. పుట్టిన తర్వాత మళ్ళీ దానికి ఇమ్యూనిటీ అందదు. సో, జబ్బులొచ్చే అవకాశం, తొందరగా చచ్చిపోయే అవకాశం ఇలాంటివన్నీ ఉంటాయంట. ఇది ఒకటి అర్థమైంది గదా! 2, దూడల కడుపుల్లో ఎప్పటినుంచో, దూడలనే కాదు మనుషులకు కూడా అంతేనంట. మనం కడుపులో ఉన్నప్పుడు తిని, తాగి ఇలాగేవో చేస్తాం గదా! అమ్మ రక్తం నుంచి. అవంతా కూడా మన కడుపులో ముఖ్యంగా మన ఇంటెస్టైన్స్ ప్రేగులలో అలా ఉండిపోతా ఉంటాయి. అది నల్లగా మెకోనియం అంటారంట. సో, ఫస్ట్ మనము బయటకు పంపించే మలం. సో, ఆ మలం ఏంటంటే నల్లగా, గట్టిగా అలా ఉంటుంది. అది వెంటనే బయటికి రావాలి అని అంటే ఈ ముర్రుపాలన్నవి ఇవి తాగితే ఆ స్టిమ్యులేషన్‌కి అది బయటకొచ్చేస్తుంది. ఆ తర్వాత నుంచి మనము ఏం తింటామో అదే వస్తా ఉంటది. సరే. నెక్స్ట్ వచ్చేసి ఇవి కడుపులో ఉన్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటాయి గదా! వెచ్చగా కూడా ఉంటాయి. కానీ ఒక్కసారిగా బయట పడిపోయినప్పుడు అది చల్లగా ఉండొచ్చు, వేడిగా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. అప్పుడు వాటి శరీర ఉష్ణోగ్రతని మెయింటైన్ చేసుకోవడానికి వాటికి ఫ్యాట్స్ అన్నవి కావాలి. ఇంకా అది ఎలాగో గడ్డి మేసి, ఇది చేసి ప్రోటీన్ అవన్నీ తెచ్చుకోలేదు గదా! కాబట్టి ప్రోటీన్. ఇలా ప్రోటీన్, ఫ్యాట్, మినరల్స్ దానికి ఏవైతే బయటకొచ్చిన తర్వాత అవసరమవుతాయో అవన్నీ ఆ పాలలో నింపి ఆ పొదుగులో చేర్చిపెట్టుంటది. ఇప్పుడు ఈ దూడ వెంటనే తాగిందనుకోండి బ్రతికి బట్టగడతది. కాదు అసలు తాగలేదనుకోండి ఇమ్యూనిటీ లేక కొన్ని రోజులకి కడుపులో పురుగులు పడో, కడుపు ఉబ్బిపోయో, లేదా ఇంకొకటైనో అంటే ప్రతి జబ్బుకి విరివిగా ఇదైపోయి తొందరగా చచ్చిపోతుంది. లేదా ఎప్పుడు ఏదో ఒక జబ్బుతో బాధపడుతూనే ఉంటుంది చచ్చిపోయే వరకు. అంటే అది ఎంత ముసలిదైనా సరే. అందుకని ఈ దూడలకి పుట్టిన వెంటనే పాలు తాగించడం అన్నది మెయిన్ పని. రెండోదేంటంటే అలాగా బర్రె దూడని ఈనిన తర్వాత మనం వెనక నీళ్ళు బాగా వేడి నీళ్ళతో రుద్ది రుద్ది స్నానంలాగా చేయించి బ్యాక్ ఒక్కటే చేయించి సున్నం అన్నది రాస్తూ ఉంటారు. అయితే ఇలా ఎందుకు రాయాలి అని అడిగితే కొంతమంది ఏమన్నారంటే ఇప్పుడు మనలాంటోళ్ళకంటే 1, 2 పశువులుంటాయి. కానీ ఎక్కువ పశువులున్నాయనుకో మందలు మందలుగా అప్పుడు జనాలు ఏం జేస్తారు? ఏది డెలివరీ అయ్యింది అన్నది గుర్తించడానికి ఇలా సున్నంతో ఒక గుర్తు పెడతారు అని అన్నారు. 2 దానికేమన్నా పెయిన్స్ వస్తా ఉంటాయేమో, అంటే అప్పుడే డెలివరీ అయింది గదా! అందుకని వేడి నీళ్ళతో కడిగితే బావుంటుంది అని ఆలోచించొచ్చు అని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు అడవిలో ఉన్నాయనుకోండి ఇలాంటి గేదెలు, అప్పుడు వాటికి ఎవరు ఏం జేస్తారు? ఏం జేయరు గదా!
కాబట్టి ఇక్కడ కూడా చేయాల్సిన అవసరం లేదు అన్నారు. మరి గేదెలు ఉండి అసలు దాని వెనుకున్న సైన్స్ ఏంటి అని మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో చూసే వాళ్ళకి అది ఉపయోగపడొచ్చు. ఇంకా మనం దూడ పుట్టేసిన తర్వాత ఒక 2, 3 గంటల వరకు గేదెని చూస్తూనే ఉండాలి. ఎందుకంటే ప్లసెంటా అంటాం గదా! ఆ గర్భసంచి లోపల ఉండే మిగిలినవన్నీ అవన్నీ కూడా బయటకొస్తాయి. అవి వచ్చినప్పుడు వాటిని గేదెలు తినేస్తాయి. ఒకవేళ అలా తింటే వాటికి పాలు ఇక రావని, పాలు తగ్గిపోతాయని చెబుతూ ఉంటారు. మామూలుగా అయితే కుక్కల్ని కూడా తిన్నివ్వరు. ఆ మాయ అంటారు. సో, దాన్ని గుంటలోడి పూడ్చేస్తారు. ఈడు చూసారా అమాయకుడు, ఊరికే ఇంట్లో ఉన్నోడు ఉండకుండా ఎగురుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఏందో జరుగుతుందని. ఆ బర్రె ఇప్పుడు కనింది గదా! సో, మనకి ఇది పెంపుడు కుక్కే కావచ్చు. కానీ దానికి దాని బిడ్డని అటాక్ చేసే ఒక జంతువు. అందుకని ఒక్క తోపు తోసింది కొమ్ములతో, ఇంకా లగ్గో లగ్గు. అయితే అప్పుడు ఈ గిన్నె, ఈ గరిట ఇవన్నీ ఇక్కడ ఎందుకు ఉంచానో నాకైతే తెలియదు గానీ, అది చూడగానే నాకు ఇంకొక విషయం గుర్తొచ్చింది. చాలామంది అమ్మో! ఈ కుక్క ఇంకా పోలా ఇక్కడి నుంచి, ఇది కుమ్మేదాకా పోదనుకుంటా. ఆ! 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 అయితే ఆ కుక్కని ఇటు వైపు నుంచి తీసుకొద్దాము. అది ఇప్పుడు అదిగోదిగోదిగో ఆ దూడని ఈనింది గదా! అట్నుంచొద్దు రాయే ఇటు అంటే పిలిస్తే నా దగ్గర నుంచి రాకుండా ఆ పుట్టిన దూడని చూసే కుతూహలంతో ఇది పోయింది. దానికేమో ఇది క్రూర జంతువే గదా! అందుకని దగ్గరికి రానీయకుండా ఒక తోపు తోసింది. అది సంగతి. సరే, ఇప్పుడు ఈ గరిట, ఈ స్పూన్ ఇవన్నీ చూసిన తర్వాత మనకేమనిపించాయంటే పాల గురించి ఒకటి గుర్తొచ్చింది. అంటే చాలామంది అయ్యో! గేదెల్ని ఏడిపించేసి, వాటి పిల్లల మూతి బిగ్గొట్టేసి, పాలన్నీ పిండేసుకొని ఎంత స్వార్థం మీరు ఇలా అంతా అంటా ఉంటారు గదా! సో, అందుకని మా వాళ్ళు కొన్నిసార్లు ఏం జేస్తారంటే తీయడానికి బద్ధకం అయ్యిలే. ఏం జేస్తారంటే పాలు దూడకలా వదిలేస్తారు. దానివల్ల దానికి మోషన్స్ పట్టేసుకొని కొన్ని రోజులకి పాలెక్కువై చచ్చిపోయిన దూడలు గూడా కొన్నున్నాయి. అందుకనే మా వాళ్ళు అంటారు, ఎంత పాలు అవసరమో అంతే అవి ఇవ్వాలి. మిగిలినవి అతి ప్రేమతో ఇచ్చేసినా కూడా ఆ దూడలు చచ్చిపోతాయి అని. అందుకే మనం పాలు తీసేయడమే మంచిది. రెండోదొచ్చేసి మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలా పుట్టిన దూడల్ని చాలా జాగ్రత్తగా చూసేవాళ్ళం. కాకులొచ్చి వీటి బొడ్డుంటది గదా! బొడ్డు ప్రేగు. అది కొంచెం పొడవుగా ఏలాడుతా ఉంటది. అది పచ్చిగా ఉంటది. సో, దానికోసం కాకులొచ్చి పీకెళ్ళిపోతాయి. అందుకని మా వాళ్ళేం జెప్పేవాళ్ళు, ఇది ఇది కాకులొస్తాయి తరుముతా ఉండాలా, దీన్ని బాగా చూడాలా అని చెప్పేవాళ్ళు. 9 రోజుల తర్వాత అది ఎలాగో ఊడిపోయేది. కానీ ఇప్పుడేం జేస్తున్నారంటే ఏం పట్టించుకోవట్లా. అది కాకులో అవో ఎలాగో పోతూ ఉంది. నెక్స్ట్ ఈ దూడ ఈ అరగంట నుంచి నాకిచ్చుకుంటుందే గానీ, లేసి పాలు తాగుదామే అని ఒక చిన్న ఇది గూడా లేదు దీనికి. అయితే ఇంకొక విషయం గూడా చెప్పాలి. ఇలా లెయ్యిరా! నువ్వు లెయ్యిరా నీ అయ్యా! ఎంతసేపా? ఏం పనికిరాని ఎదవ మాదిరుండవే. లేసి పాలు తాగకుండా పొయ్యా.
అయితే ఈ బర్రెలు దూడల్ని ఇలాగా నాకకపోతే, అంటే వీళ్ళింట్లోనే ఇంకొక బర్రెకేమైందంటే, అది రాత్రెప్పుడో ఈనేసిందంట. ఈనేసింది ఏం చేసింది? దూడ ఎక్కడో పడిపోతే అసలు ఈనినట్టు గూడా దానికి తెలీలా. అంటే ఫస్ట్ ఈత. కాబట్టి అది నాకొక బిడ్డ పుట్టింది అన్న కాన్షియస్‌లోనే లేదంట. దాన్ని బిడ్డని నాకలేదు, దాన్ని చూడలేదు, దాని దగ్గరికి కూడా పోలా. సో, నెక్స్ట్ రోజు నుంచి వీళ్ళు ఎంతైనా ఆ దూడని తీసుకెళ్ళి దాని దగ్గర పాలు తాగిద్దామంటే, అది వెనక 2 కాళ్ళతో అయినా ఎగిరి తంతుంది గానీ, దూడని మాత్రం దగ్గరికి రానివ్వలేదు. అలా ఒక 15, 20 రోజులైనా గూడా అంతే చేసినట్టుందది. మరి ఇప్పుడెలా ఉందో తెలీదు. రేయ్! లెయ్యిరా! జనాల ఓపికని నేను పరీక్షించినట్టు నా ఓపికని నువ్వు పరీక్షించమాకరా. లేసి పాలు తాగేసి గుట్టుగా ఒక మూల పోయి పడుకోరా. రాత్రి 11:30 అవుతుందిరా నాయనా. ఎగ్జాక్ట్‌గా 9:30, 10:30 ఆ టైంకి ఈనినట్టుంది. 11:30 వరకు ఇంకా దీన్ని లేపడానికి వల్లగాల. ఆహ్, హ్మ్. అది లేవలా. సో, చుట్టూ జనం లేరు. ఎవరు వచ్చి తాగిచ్చేవాళ్ళు. ఉన్న అమ్మేమో బాలేకుండా పడుకోంది. ఆ! తమ్ముడేమో ఎక్కడో ఉండి ఫోను మాట్లాడుతున్నట్టు వినిపిస్తుందే గానీ, వాడేమో ఈ ఆవరణలోనే కనిపియలా. ఇంకా నా టెన్షన్ జూసుకోండి. నేనేం చేయగలుగుతా? నేను చేయగలిగింది ఇదిగో ఫోను తీసి వీడియో రికార్డ్ చేయడం. దానికేమన్నా అవుతదేమోనని దోమలు కుట్టకుండా పొగెయ్యడం, గడ్డెయ్యడం. అంటే ఆ టైంలో నేనక్కడ ఉండడం. అంతకు మించి నేనేం చేయలేను గదా! ఇంకా దూడని లేపదాం అనుకున్నాం. మన దూడే అంటే మనం లేపేసేవాళ్ళం. పక్కింటి దూడని పోయి నేను లేపి దానికేమన్నా అయితే నిన్నెవరే బోడిమొండా చేయమన్నారు? మేమొచ్చి చేసుకోమా? అని అంటే ఎందుకొచ్చిన బాధ? ఎందుకొచ్చిన అన్ని మాటలు పడ్డం? అందుకని ఊరికే ఊరుకున్నాననమాట. ఇంకా అప్పటికి కాసేపయ్యాక లేపి తాగిచ్చడానికి ప్రయత్నించినట్టున్నా. కానీ అంత అవ్వలేదు. సో, ఇదండి బర్రెల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. అలానే బర్రెలకి అంటే మనం తవుడు, మినపొట్టు, పెసరపొట్టు, ఇంకా పప్పు చెక్క ఇవన్నీ వేసామనుకోండి, వాటికి ఎక్సర్‌సైజ్ కూడా ఉండాలి. అంటే నడవడం, తిరగడం ఇలా అంతా ఉంటే అది కాస్త పాలలాగా అవుతది. లేదనుకోండి మనం పెట్టే దాణా అంతా కూడా కొవ్వులాగా అయిపోతదనమాట. ఒంటి నిండా కొవ్వు బట్టిపోయి పాలివ్వడం మానేస్తా ఉంటాయి అని అనుకుంటున్నాను. నేను గమనించిన దాంట్లో. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది కొంచెమే దానా బెడతారు. ఎక్కువగా బయటకొదిలేస్తారు. అవి ఇంకా మేసినంత మేసుకొని ఇంటికొచ్చిన తర్వాత అవి తింటాయి. కానీ వీళ్ళు ఈ ఇంట్లో వాళ్ళేంటంటే వాటిని ఎక్కువగా దగ్గర దగ్గరే తిప్పుతారు. మామూలుగా కూర్చోబెట్టి ఇక వాటికి తినేదానికంటే కూడా ఎక్కువ పెట్టేస్తారు. అంటే ఎక్కువ పాలు రావాలని. కాబట్టి నేను అనుకునేదేంటంటే, మనం పాలెక్కువ రావాలి అంటే వాటికి కొంచెం ఎక్సర్‌సైజ్ కూడా ఉండాలి. ఇప్పుడు మనకెలాగా గ్యాస్ ట్రబుల్ గట్రా వస్తాయో వాటికి కూడా వస్తాయి. వాటికి నడవడం, ఎక్సర్‌సైజ్ ఉండాలి. దానికి తగిన తిండి ఉండాలి. టైమ్ టు టైమ్ మనం వాటి హెల్త్ కూడా చెక్ చేస్తూ ఉండాలి. చిన్న చిన్న సింప్టమ్స్ ఉన్నప్పుడే మనం కనిపెట్టి వాటిని క్యూర్ చేస్తే పెద్ద పెద్ద జబ్బులొచ్చి చచ్చిపోయేంత ఇది కావనమాట. ఇంకా ఈ రోజుల్లో వ్యాక్సిన్‌లు గట్రా అన్నీ వచ్చేసున్నాయిగా. సో, ఎవరైతే గేదెలు, పందులు, మేకలు, గొర్రెలు ఇలాంటివి పెంచాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఆ వెటర్నరీ డాక్టర్‌తో, కాంపౌండర్‌తో సత్సంబంధాలు మెయింటైన్ చేసుకుంటా ఉంటే బావుంటది. అంటే కాంటాక్ట్‌లో ఉండాల. ఇది జబ్బొచ్చింది, ఇట్లా వచ్చింది, ఏం చేయాలా? అబ్బా! వణకుతుంది దూడ పాపం. ఏం చేస్తది? ఇంత టైం అవుతా ఉంది పాలు తాగకపోతే ఇంక ఎనర్జీ ఎక్కడి నుంచొస్తది? దానికి ఎనర్జీయే లేదు గదా పొట్టలో. సో, హీట్ ఎలా పుడతది? ఆ హీట్ పుట్టనప్పుడు ఇంక ఇలాంటి షివరింగే వస్తది గదా! అందుకనే వెంటనే పాలు తాగించడం. ఒక అరగంట నుంచి గంట లోపల పాలు తాగించడం అన్నది తప్పకుండా చేయాలి. నీ వీడియో అయితే అయిపోయింది గానీ, నీ దూడలేసి పాలు తాగలేదేందమ్మా అని అంటారా? అది లేవడానికి చాలా కష్టమైంది. వాళ్ళ ఇంటి యజమానొచ్చి అంటే ఆ అమ్మొచ్చి లేపితే లేసింది మెల్లగా. తర్వాత ఇంకో యజమానొచ్చి పాలు పట్టిస్తే తాగింది. మరి ఇప్పుడి ఆరోగ్యం ఎలా ఉందో నాకైతే తెలీదు. అది అనుకుంటా ఉంటది. ఇదెవత్తే బాబు ఎంతసేపైనా నా దగ్గరే ఉండి నా కళ్ళల్లోకి ఫ్లాష్ ఏస్తుంది అని. ఏం చేద్దాం మరి చీకట్లో వీడియో రావాలంటే ఆ మాత్రం లైట్ వేయాల్సొచ్చింది. ఇంకా దాని కాళ్ళు స్మూత్‌గున్నాయి. ఆ గిట్టలు అన్నవి. అవే కొన్ని రోజులయ్యాక చాలా స్ట్రాంగ్ అయిపోయి మన కాళ్ళు తొక్కిందంటే కైలాసం కనిపిస్తదనమాట. అట్లా అయితది. ఇదండి గేదెల పెంపకం గురించి. ఇంకొక అంటే కష్టమైన విషయం చెప్పడం మర్చిపోయా. ఫైనల్‌గా లేచాడు. అదేంటంటే కడుపులో బిడ్డ అడ్డం తిరగడం. అప్పుడు పొట్ట కోయాల్సి రావచ్చు, గోతాలతో చుట్టొచ్చు. అది కూడా కష్టమే. అంటే ఇందాక తుఫాన్‌లో కొట్టుకుపోవడం, డెలివరీ అవ్వడం ఇదని చెప్పాను గదా! ఇంకొకటి కడుపులోనే బిడ్డ ఇదైపోవడం. సో, ఇవన్నిటికి మనం ఓర్చుకుంటాం, తట్టుకుంటాం, చేయగలం అనుకుంటే బర్రెల పెంపకంలోకి దిగాలి. అంటే పాలు అమ్మినంత ఈజీ కాదు పాలు తీయడం. అలానే పాలు తాగినంత ఈజీ కాదు పేడ ఎత్తడం. కాబట్టి ఇవన్నిటికీ సిద్ధపడి మనం ముందుకు రావాలి. ఎందుకంటే ఒకరోజు చేసి రెండో రోజు మానేసేది కాదు. అలానే ఒకసారి గడ్డి వేసి పాలు తీసేస్తే వచ్చేసేది కాదు. రెగ్యులర్‌గా చేసే పని కాబట్టి, అందులో కూడా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి, అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకొని ముందుకు రండి. ఈ మేము ఫార్మ్ పెట్టాం, షెడ్ పెట్టాం, ఈజీగా డబ్బులొచ్చినాయి, ఇలాంటివన్నీ చెప్తా ఉంటారు. అవి చూసేసి మనం అదే అనుకుంటే మాత్రం కష్టపడ్డం, నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. వీడు చూసాడా? నడకొచ్చింది అమ్మ దగ్గరకు పోరా అంటే ఎక్కడికో తుప్పల్లోకి పోతున్నాడు.